గారి విజనరీ. మరి అగ్రరాజ్యాల్లోనే ఆ మూడులో మనం ఒకరు ఉండాలి, మన దేశం ఒకటి ఉండాలి, దేశంలో అగ్రగామిగా ఉండాలి, జిల్లాల్లో మన సత్యసాయి జిల్లా అగ్రగామిగా ఉండాలనేది మా అందరి ఆలోచన అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మీ సూచనలు సలహాలు ఇచ్చారు, చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారు నవంబర్ ఒకటిన రోజు యాక్షన్ ప్లాన్ కూడా మనకంతా ఈ ఐదు సంవత్సరాల యాక్షన్ ప్లాన్ ఇవ్వాలనేదే ఈ సమావేశానికి ముఖ్య కార్యక్రమం. కాబట్టి మేము దశ దిశ మీకు నిర్దేశి, మాకు ముఖ్యమంత్రి గారు దశ దిశ నిర్దేశించింది ఒక్కటే, మీ ప్రతిపాదనలు, మీ సూచనలు, సలహాలు ప్రతి ఒక్కరూ ఆ డిపార్ట్మెంట్ నుంచి, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు రాష్ట్రం విడిపోయి పద్నాలుగు పంతొమ్మిదిలో మన పరిస్థితి ఏంటి, పంతొమ్మిది ఇరవై నాలుగు మన పరిస్థితి ఏంటి, మరి ఈరోజు మళ్ళీ మన విజనరీ లీడర్ ట్వంటీ ట్వంటీ అని ఆ రోజు అన్నారు, ట్వంటీ ఫార్టీ సెవెన్ ఈ రోజు అన్నారు, ట్వంటీ ట్వంటీ నిరూపించిన నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మేము అందరికీ అధికారులకు తెలియజేసేది ఒకటే, ఇక్కడ అందరు ఎమ్మెల్యేలు మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అక్కడ స్థానిక ఎమ్మెల్యేలతో మీరు చర్చించి ఆ నియోజకవర్గంలో ఏం కావాలి, ఏమవుతే మనం రైతాంగాన్ని ఎలా కాపాడగలం, పారిశ్రామికంగా కావచ్చు, పాడి పరిశ్రమ కావచ్చు, యువత కావచ్చు, విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, ఏ విధంగా అయితే మనం ప్రజలకు సేవ చేయగలం, మనం మన విజనరీ అనే విషయాన్ని మీరు స్థానిక ఎమ్మెల్యేలతోనూ ఎంపీలతోనూ డిస్కస్ చేసుకొని ఒక ప్రణాళిక తీసుకురావాలని కూడా, ప్రింట్స్ వాడడానికి దాలిమ్మ తొక్కుతో కూడా మనం తయారు చేసే ప్రాసెసింగ్ కూడా మేము దగ్గరలో కూడా ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నాం. ఖాదీ బోర్డు ద్వారా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ద్వారా ఏమైతే మనం సెంట్రల్ నుంచి ఏమైతే వాళ్ళకు సబ్సిడీ ఇవ్వగలం అనే విషయాన్ని కూడా దగ్గరలోనే ఒక అవేర్నెస్ ప్రతి జిల్లాలోనూ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడుతున్నాం, ఇక్కడ కూడా దగ్గరలోనే పెట్టబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇందాక చెప్పారు జకార్డ్ మిషన్స్, జకార్డ్ మిషన్స్ వల్ల చేనేతలకు చేయూతనే నిజంగానే జకార్డ్ మిషన్స్ కూడా నైంటీ పర్సెంట్ సబ్సిడీతో మనం ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ అందరూ అందరూ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేస్, ఎంపీస్, కలెక్టర్ అందరూ యంగ్ టీమే, మేము అందరూ మీతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీరు అధికారులు కూడా అంత సిద్ధంగా కావాల్సిందిగా కూడా కోరుకుంటూ, దగ్గరలోనే మీ యాక్షన్ ప్లాన్ ఇవ్వవలసిందిగా కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
ట్వంటీ ఫార్టీ సెవెన్ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీమతి ఎస్ సవిత గారికి, మంత్రివర్యులు B C welfare, economically weaker sections and handloom and textile, అలాగే పల్లె సింధూరారెడ్డి గారికి, శాసనసభ్యులు పుట్టపర్తి, అలాగే కందికుంట ప్రసాద్ గారికి, శాసనసభ్యులు కదిరి. అంతేకాకుండా ఇక్కడ మీ కొన్ని అసోసియేషన్స్ నుంచి కూడా, హ్యాండ్లూమ్ అసోసియేషన్ నుంచి, power looms association, industrials sectors నుంచి ఎవరెవరు వచ్చి మనకి ఈరోజు సలహా సూచనలు ఇచ్చారో ఇవన్నీ కూడా మనం ఇన్కార్పొరేట్ చేసుకొని గవర్నమెంట్ కూడా పంపించడం జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ సత్యసాయి జిల్లా ఎందుకు ప్రత్యేకత అంటే, ఈ యొక్క జిల్లాలో మనం సెక్టర్ వారీగా చూసినప్పుడు agriculture sector thirty three percent ఉంది, industrial sector thirty three percent ఉంది, సర్వీసెస్ సెక్టర్ కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఉంది. ఇది ఒక రేర్ కాంబినేషన్ ఉంటుంది. ఏదైనా ఉంటే agriculture sector fifty percent sixty percent ఉండి, ఇండస్ట్రీస్ తక్కువ ఉండి, సర్వీసెస్ లేకపోతే టూరిజం, సర్వీసెస్ అంటే మనకి టూరిజం ఇట్లాంటి డిపార్ట్మెంట్స్ వస్తాయి. ఈ జిల్లాలో ఏంటంటే అన్ని equally thirty three percent spread అవ్వడం వల్ల మనకి అధికంగా ఇంకో పదిహేను పర్సెంట్ అచీవ్ అవ్వడానికి ఉన్న ఆపర్చునిటీస్ అన్ని రంగాల్లో ఉన్నాయి. ప్రైమరీ సెక్టర్ మనం తీసుకుంటే అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్లో కూడా ఉంది. ఇండస్ట్రియల్ సెక్టర్ ఆల్రెడీ మీ అందరూ ఇప్పుడు విన్నట్టు ఏపీఐఐసీ ల్యాండ్ బ్యాంక్స్ ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా అడిషనల్ ల్యాండ్ బ్యాంక్ ఆపర్చునిటీ ఉంది. అలాగే సోలార్ పార్క్స్ ఆపర్చునిటీ ఉంది. అంతేకాకుండా టూరిజం, టూరిజం ఏంటంటే ఈవెన్ ఏది లేనంత ప్లేస్లో మనకి టూరిజం కూడా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్న ప్లేస్. అట్లాంటిది ఇట్లాంటి హెరిటేజ్ అండ్ రిలీజియస్ ప్లేసెస్ ఉన్న పాయింట్స్లో ఆల్రెడీ శాసనసభ్యులు మంత్రి గారు ఆల్రెడీ చెప్పినట్టు ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి అధికారులు జిల్లా జిల్లా తరపున అధికారులందరి తరపున we will also put our complete effort. At the same time all associations, stakeholder participation ప్రతి ఒక్కరికి తీసుకొని మనం ముందుకు తీసుకెళ్లాలని ఈ కార్యక్రమాన్ని పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను.
ఇరవై నలభై ఏడు స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసాం. అగ్రరాజ్యాల్లో మన దేశం కూడా ఒకటి ఉండాలి అనే గొప్ప సంకల్పంతో, ఎందుకంటే ఇరవై నలభై ఏడుకి మనకు స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది. వంద సంవత్సరాల్లో మనం అగ్రగామిగా ఉండాలనేదే ముఖ్యమంత్రి గారి, సారీ ప్రధానమంత్రి గారి ఆలోచన, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన, మనం ఉత్సవాలు చేసుకోవాలనేదే ముఖ్య సంకల్పం. ఆ నేపథ్యంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నవ నవంబర్ ఒకటో తారీఖున యాక్షన్ ప్లాన్, ఈ ఐదు సంవత్సరాల్లో మనం ఏం చేయబోతున్నాము అన్న దాని విషయాన్ని కూడా ఈరోజు చర్చించాం. అది అందరు అధికారులకు కూడా తెలియజేశాం. ఈరోజు మన సత్యసాయి జిల్లాలో యాక్షన్ ప్లాన్ ఇవ్వండి, ఐదు సంవత్సరాల్లో మనం ఏం చేయగలం అనేది కూడా అందరికీ తెలియజేశాం. భారతదేశం అగ్రగామిగా ఉండాలి, దేశంలో అన్ని రాష్ట్రాల కన్నా మన రాష్ట్రం అగ్రగామిగా ఉండాలి, రాష్ట్రంలో అన్ని జిల్లాల కన్నా మన సత్యసాయి జిల్లాగా నిర్దేశించాం కాబట్టి ఆ ప్రణాళిక అన్ని మొదలవుతున్నాయి.
కొంచెం కిందకి అట్లా రాజశేఖర్ కొంచెం కింద పెట్టు. కనపడలే.
ఎందుకంటే మన సత్యసాయి జిల్లా రాష్ట్రం విడిపోయింది, రాష్ట్రం విడిపోయిన తర్వాత జిల్లా ఉమ్మడి జిల్లాగా ఉన్న అనంతపురం జిల్లాని సత్యసాయి జిల్లాగా మార్చారు కాబట్టి సత్యసాయి జిల్లా వెనకబడిన ప్రాంతం, కానీ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ మనం ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు మరికొన్ని పరిశ్రమలు తేబోతున్నారు, ఇరిగేషన్ ప్రాజెక్టులు తేబోతున్నాం, అన్ని ఒక పక్క విద్యా సంస్థలు తేబోతున్నాం, మెడికల్ క్యాంప్స్ పెట్టబోతున్నాం, మెడికల్ అన్ని విధాలుగా మనం డెవలప్ చేయబోతున్నాం. కాబట్టి ఈ ప్రణాళికలు తీసుకొచ్చి మళ్ళీ నవంబర్ ఒకటో తారీఖున మనం యాక్షన్ ప్లాన్ ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం.